శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పొద్దున్నే లేవగానే పాతకాలపు వాళ్ళు, సాంప్రదాయం తెలిసిన వాళ్ళు కళ్ళు తెరవగానే ఎవరిని చూడాలి? కళ్ళు తెరవంగానే ఎవరిని చూస్తారు? కొంతమంది బెడ్రూమ్లో ఎదురుగా దేవుడి బొమ్మలను కళ్ళు తెరవంగానే దేవుడిని చూడాలి అని ఆ విధంగా ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఆ అవకాశము అందరికీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా తమ చేతులను తాము చూసుకోండి. అది అత్యంత ప్రాచీనమైన సాంప్రదాయము. మీ కుడి చేతిని మీరు చూసుకోండి. ఏమిటి దాంట్లో ఉండేది అంటే కరాగ్రే వసతే లక్ష్మి, చేతుల పైభాగంలో లక్ష్మీదేవి ఉంటుంది. కర మధ్యే సరస్వతి, చేతుల మధ్య భాగంలో సరస్వతీదేవి ఉంటుంది. కరమూలే గోవిందః అంటే కరమూలమునందు గోవిందుడు ఉంటాడు. అందువల్లనే ప్రభాత సమయంలో ఈ స్మరణ చెయ్యాలి. హిందువులు అందరూ కూడా దేవతలు ఉన్నారు అని ఎంతగానో నమ్ముతూ ఉంటారు. అలాగే కొన్ని అమృత గడియలలో దేవతలు భూలోకానికి వచ్చి మనకి ఆశీర్వాదాలను కూడా ఇస్తారట. ఆ సమయంలో ఏమిటో మనం తెలుసుకుని కొన్ని నియమాలను పాటించినట్లయితే దేవతల యొక్క ఆశీర్వాదాలను మనము ఖచ్చితంగా పొందవచ్చు. మరి ఆ అమృత గడియలు ఏమిటో కూడా మనము ఈ వీడియోలోనూ తెలుసుకుందాము. జ్యోతిష శాస్త్రం ప్రకారము ఉదయం ఏ విధంగా గడిస్తే ఆ రోజు అంతా కూడా అదే విధంగా ఉంటుంది అని హిందువులు విశ్వసిస్తారు. కాబట్టి జ్యోతిష శాస్త్రం ప్రకారము ప్రతిరోజు కూడా బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవడము చాలా చాలా శుభప్రదంగా పరిగణించబడుతోంది. ఎందుకంటే దేవుడు కూడా బ్రహ్మ ముహూర్తంలోనే మేల్కుంటారట. కనుక తెల్లవారుజామున మూడు గంటల నుండి ఆరు గంటల మధ్య సమయాన్ని బ్రహ్మ ముహూర్తము అని అంటారు. తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో ముఖ్యంగా కొన్ని పనులను ఖచ్చితంగా చెయ్యాలి. హిందూ పురాణాల ప్రకారము ఉదయం నిద్ర లేచిన వెంటనే మొట్టమొదటిగా చేయాల్సిన పని మన అరచేతులను చూసుకోవడమే. మన అరచేతులలోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఉదయం నిద్ర లేవగానే అరచేతులను చూస్తూ ఒక మంత్రాన్ని ఖచ్చితంగా జపించుకోవాలి. ఆ మంత్రాన్ని మనము ముందే వీడియోలో చెప్పుకున్నాము, మళ్ళీ ఒకసారి చెప్పుకుందాము. కరాగ్రే వసతే లక్ష్మి, కర మధ్యే సరస్వతి, కరమూలే గోవిందః.
ఈ మంత్రాన్ని పఠించడం వలన దేవతల ఆశీస్సులు ఎల్లవేళలా కూడా మనపై ఉంటాయి. బ్రహ్మ ముహూర్త సమయంలో దేవతలను పూజించడం వలన కోరిన కోరికలు అన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. బ్రహ్మ ముహూర్తంలో దేవతలు అందరూ కూడా భూమిపై సంచరిస్తూ ఉంటారు అని హిందువుల నమ్మకము. కాబట్టి ఈ సమయంలో మీ ఇంట్లోని పూజా గదిలో చిన్న దీపాన్ని వెలిగించినా సరే సకల దేవతల ఆశీర్వాదం కూడా మనకి ఖచ్చితంగా లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే మీరు వెయ్యి యాగాలు చేసినంత పుణ్యఫలం సిద్ధిస్తుంది. ముఖ్యంగా శివునికి ఇష్టమైన సోమవారం రోజున ఈశ్వరుడు కైలాసం నుండి నేరుగా భూమిపైకి వస్తారని ప్రతీతి. కాబట్టి సోమవారం ఉదయము ఆరు గంటలలోపు ఇంట్లోని పూజా గదిలో శివుని చిత్రపటానికి పసుపు రంగులో ఉండే పూలతో అలంకరించి ఒక బెల్లం ముక్కను నివేదనగా పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేసినట్లయితే చాలు, శివుడు మీ భక్తికి పులకరించిపోయి మీపై ఖచ్చితంగా శివుని అనుగ్రహాన్ని కురిపిస్తాడు. సోమవారం రోజున ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటారని పురాణాలు వివరిస్తూ ఉన్నాయి. కాబట్టి సోమవారం రోజున ఎవరైతే శివాలయానికి వెళ్ళి దేవునికి పాలతో అభిషేకం చేస్తారో వారికి జీవితంలో కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుడు వరాలను ఇస్తాడట. బ్రహ్మ ముహూర్తానికి సంబంధించిన వాల్మీకి రామాయణంలో ఒక కథను చెప్పారు. ఆంజనేయుడు బ్రహ్మ ముహూర్తంలోనే సీతమ్మను చూసేందుకు అశోకవనానికి వెళ్ళాడట. కాబట్టి బ్రహ్మ ముహూర్తంలో ఏ పని చేసినా కూడా ఖచ్చితంగా మంచి ఫలితాలను పొందవచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారము తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి బ్రహ్మ ముహూర్తంలో ఉదయం లేవగానే తులసి చెట్టుకు నమస్కారం చేస్తే లక్ష్మీ కటాక్షం వలన మీ జాతకంలో ధనరేఖ మెరుగుపడుతుంది. దీనితో మీరు కుబేరులు అయ్యే అవకాశం ఉంది. శివాలయంలోనికి అడుగు పెట్టగానే శివుడు కంటే ముందుగా నంది దర్శనాన్ని చేసుకోవాలి. శివుని వాహనమైన నంది చెవిలో మన కోరికలను చెప్పడం వలన అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. శివుడు ఎప్పుడూ కూడా తపస్సులోనే ఉంటాడు. ఆయన తపస్సుకి ఎలాంటి భంగము కలగకుండా శివుని ముందు ఉండే నంది ద్వారా మన సందేశాలను శివునికి తెలియచేయాలట. అందుకే నందీశ్వరుణ్ణి శివునికి ఎదురుగా ఉంచారు. కాబట్టి నంది చెవిలో మన కోరికలను చెప్పుకుంటే నంది వారి కోరికలను, సమస్యలను విని నేరుగా శివుడి దృష్టికి తీసుకుని వెళ్తుందట.
అయితే నంది చెవిలో మన కోరికలను చెప్పేటప్పుడు మనము కొన్ని నియమాలను పాటించాలి. ముందుగా మన కుడి చేతిని నందీశ్వరుని చెవికి అడ్డంగా పెట్టి నెమ్మదిగా మన గోత్రము, మన పేరు, మన కోరిక చెప్పి తర్వాత ఒక పుష్పాన్ని నంది వద్ద పెట్టాలి. శివాలయంలో నంది కొమ్ముల మధ్య నుంచి శివుణ్ణి దర్శించిన వారికి కైలాస ప్రాప్తిస్తుంది శివపురాణం తెలియచేస్తోంది. బ్రహ్మ ముహూర్తంలో పూజ చెయ్యలేని వారు ఉదయము పది గంటల లోపు పూజ పూర్తి చేస్తే మంచిదని పండితులు సూచిస్తూ ఉన్నారు. పురాణాల ప్రకారము శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రము సూర్యాస్తమయ సమయంలో భూమిపై సంచరిస్తూ ఉంటారట. కాబట్టి శివ పార్వతి ఆశీర్వాదం పొందాలి అంటే సాయంత్రం ఏడు గంటలలోపు ఇంట్లో పూజ చెయ్యాలి. సాయంకాలం చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది. సూర్యాస్తమయం తర్వాత దీపం వెలిగించి మహాలక్ష్మీదేవిని స్మరించడం వలన కోరిన కోర్కెలు నెరవేరుతాయి. సాయంత్రం వేళల్లో ముఖ్యంగా ఆరు గంటల నుండి ఏడు గంటలలోపు లక్ష్మీదేవిని ఆరాధించాలి. ఈ విధంగా చేసినట్లయితే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. శాస్త్రాల ప్రకారము సూర్యోదయానికన్నా ముందే నిద్రలేచి స్నానం చేసిన తరువాత సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించి ఇంట్లోని పూజా గదిలో పూజ చెయ్యాలి. ఇలా చేయడం వలన జీవితంలో వచ్చే ఎంత పెద్ద ఇబ్బందులనైనా సరే చాలా సులభంగా అధిగమించవచ్చు. అలాగే ఉదయం ఐదు గంటలలోపు గాయత్రి మంత్రాన్ని జపించినట్లయితే సిరి సంపదలు ప్రాప్తిస్తాయి. జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే ఉదయం లేవగానే మనల్ని మోస్తున్న భూమాతకు నమస్కారం చేసి మన పాదాలను భూమిపై పెట్టాలి. ఆర్థిక ఇబ్బందుల నుండి త్వరగా బయటపడడం కోసము మీ ఇంటికి తెచ్చుకోవలసిన మొదటి వస్తువులలో నెమలి ఈక ఒకటి. నెమలి ఈకలు అంటే దేవీ దేవతలకు చాలా ఇష్టము. నెమలి ఈక ఎక్కడ ఉంటుందో అక్కడ సమస్త దేవీ దేవతలు కూడా ప్రత్యక్షమవుతారట. కాబట్టి ఇంట్లోని పూజా గదిలో నెమలి ఈకలను పెట్టుకుంటే మీ ఇంట్లో దేవతలు నివసిస్తారు. అలాగే మీ జీవితంలో సుఖ సంతోషాలు, శ్రేయస్సు కూడా వస్తాయి. ప్రతిరోజు కూడా పూజ చేసిన తరువాత నెమలి పింఛాలతో దేవునికి గాలి విసరండి. దేవుడికి ఇలా సేవ చేయడం ద్వారా మీ కోరికలను అన్నింటినీ కూడా దేవతలు ఖచ్చితంగా నెరవేరుస్తారు. పూజ చేసేటప్పుడు పూజా గదిలో రాగి చెంబు నిండా నీటిని ఖచ్చితంగా పెట్టుకోవాలి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి అంతా ఆ రాగి చెంబులో ఉన్న నీటిలో నిక్షిప్తమై ఉంటుంది. కాబట్టి పూజ పూర్తి అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. ఈ తీర్థంలో భగవంతుడి ఆశీర్వాదం నిక్షిప్తమై ఉంటుంది. ఇలా రోజు దేవుని ముందు ఉంచిన నీటిని తీర్థంగా తీసుకోగా మిగిలిన నీటిని మీ ఇంటి దగ్గర ఉన్న చెట్లపై పోయాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.